కుటుంబ సభ్యులని చెప్పి వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, చిన్నపాటి ఏదైనా ఉంటే, ఎవరైనా ఇబ్బంది కలిగి ఉంటే వారందరికీ కూడా అన్యగా భావించవద్దని కూడా అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా మీడియా సోదరులందరికీ కూడా నమస్కరించుకుంటూ, మహానాడు ఇది మన అందరి యొక్క పండుగ. హిందువులకి సంక్రాంతి లేకపోతే నూతన సంవత్సరమైన పండుగలు ఉంటాయి, ఉగాది. ముస్లిమ్స్ కి రంజాన్ ఉంటుంది, క్రిస్టియన్స్ కి క్రిస్మస్ ఉంటది. మరి మరి పసుపు సైనికులకు పసుపు సైనికులకు మహానాడు మన పండుగ. ఇది గొప్ప పండుగ, చాలా ఆనందంగా కుటుంబంతో పాటు విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు అన్న నందమూరి తారక రామారావు గారి యొక్క పుట్టినరోజుని పురస్కరించుకుంటూ చేసే కార్యక్రమం ఈ మహానాడు కార్యక్రమం. ఈ తెలుగుదేశం పార్టీ ఎంతో క్రమశిక్షణ కలిగిన పార్టీ, అసలు సిసలైన కార్యకర్తలు కలిగిన పార్టీ. ఆ భావన ఉంది కాబట్టే ఈ రోజు మన నాయకుడు చంద్రబాబు గారు కానీ, మన యువ నాయకుడు, మనందరి భవిష్యత్ నాయకుడు నారా లోకేష్ గారు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని కుటుంబ సభ్యుల కింద భావిస్తా ఉన్నారు. కుటుంబ సభ్యుల కింద భావించడమే కాదు, ఆ కుటుంబానికి అన్ని విధాలుగా కూడా భరోసా కల్పించే విధంగా కార్యకర్తల సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇస్తూ కార్యకర్తల యొక్క సభ్యత్వంలో ఇన్సూరెన్స్ కూడా కలిపిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు ప్రమాద మరణిస్తే ఆ కార్యకర్తకి ఈరోజు వాళ్ళ ఇంటి పెద్ద కొడుకు కింద ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉంటా ఉన్నారన్న విషయం మనం గమనించాలి. ఇదే నియోజకవర్గం రాజమండ్రి సిటీలో ఒక కార్యకర్త, జెండా మోసిన కార్యకర్త చనిపోతే మరి ఆ కుటుంబం ఆలోచించుంటారు. కార్యకర్త జెండా మోసాడు, ఇప్పుడు మనల్ని పట్టించుకునే వాళ్ళు లేదని అనుకుని ఉంటారు. నాకు పార్టీ ఆఫీస్ ఒక లెటర్ పంపించారు, చనిపోయిన కార్యకర్తకి సభ్యత్వం ఉంది, మరి ఎవరి ప్రమేయం లేకుండా ఆ చనిపోయిన అతని ఐదు లక్షల రూపాయలు జమ చేయడం మీరు చేయాల్సింది ఒకటే, వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు మీ కుటుంబానికి అండగా ఉన్నారని చెప్పి శాసన నాకు చెప్పారు. ఎంతో గర్వకారణం, ఎంతో ఆనందం. జెండా మోసిన కార్యకర్తకి భరోసా ఇవ్వడం కన్నా గొప్ప అవకాశమే ఉంది. ఆ అవకాశం ఈ రోజు నా చేతుల మీద చేయడం కూడా ఒక అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఈ రోజు ఎన్నో మహానాడులు చేసుకుంటా వచ్చాం. దశాబ్దాలుగా మహానాడు అన్నది మనందరి యొక్క సాంప్రదాయం. నియోజకవర్గ మహానాడు, పార్లమెంటు మహానాడు, రాష్ట్ర స్థాయి మహానాడు. ఈ రోజు అనేకమైన తీర్మానాలు చేశాం. రాష్ట్ర మహానాడు ఏదైతే కడపకి తీసుకువెళ్ళి అక్కడ ఇవన్నింటి పైన కూడా మిగతా పార్లమెంట్ దగ్గర నుంచి వచ్చినవి కూడా చర్చించడం జరుగుతుంది. ఇది సాంప్రదాయం. సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ముందుకు తీసుకువెళ్తూ ఒక జెండా ఆవిష్కరణ, ఒక దీపాలంకరణ, అన్నగారికి నివాళి, మా తెలుగు తల్లి పాటతో తీర్మానాలు చేసుకుంటూ ఏ రాజకీయ పార్టీ కూడా ఇంత పద్ధతిగా కార్యక్రమాలు చేయడం ఉండదేమో. ఇది మనం గొప్పగా చెప్పుకోవాలి. ఇది తెలుగుదేశం పార్టీకే సాధింది. అలాగే కడప మహానాడు కూడా మీ అందరికీ తెలుసు. ఆలోచించారు, కడపలో వసతులు చాలా తక్కువ ఉన్నాయి, తక్కువ ఉన్నాయి కానీ పెట్టాలని చెప్పి అధిక కార్యకర్తలు నాయకులు కూడా తీర్మానం తీసుకున్నారు. కడప గడ్డలో తెలుగుదేశం పార్టీ దమ్ముని మనం చూపించబోతా ఉన్నాం. అక్కడ ఇక్కడ కొట్టడం కాదు, కడప నడి రొట్టుల మీద మనం అందరం కూడా తెలుగువాడి సత్తా ఏంటో చూపించాలి. ఐదు సంవత్సరాలు కూడా జెండా మోసిన కార్యకర్తలు చాలా ఇబ్బందులు పడ్డారు, చాలా అవమానాలు భరించారు, అనేక వేధింపులు. అసలు ఈ జెండా మోయడానికే భయపడే రోజులు కూడా మనం చూసాం. అలాంటి పరిస్థితుల నుంచి ఈ రోజున అధికారంలోకి రావడం జరిగింది. కూటమి ఈ రోజు కట్టుగా పార్టీని అధికారంలో తీసుకురావడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పోరాటం మనం ఎప్పుడు కూడా మరవనిది. ఇందాకే పెద్దలు చెప్పినట్లుగా సంవత్సరం కావస్తా ఉంది, ఇంకా కేసులు, భయాలు, ఇంకా దానికి సాక్ష్యం నేనే. మొన్న నాకు ఎక్కడికో బయటికి వెళ్ళాలని అర్జీలు పెట్టుకొని నేను బయట విదేశాలకు వెళ్ళడానికి పర్మిషన్ పెడితే ఇప్పటికీ కూడా ఇవ్వని పరిస్థితులు ఉన్నాయి. కేసులు పోలా, ఆస్తులన్నీ ఇంకా అటాచ్మెంట్ లోనే ఉన్నాయి. సంవత్సరం పూర్తవుతా ఉందని ఏది ఎందుకు ఆలోచించట్లేదు? ఎందుకు ఆలోచించట్లేదంటే నేను కానీ నా తండ్రి పదకొండు రోజులే ఉంది, కానీ మన తండ్రి సమానులు చంద్రబాబు నాయుడు గారు యాభై మూడు రోజులు జైల్లో పెట్టారు. అవి మర్చిపోతామా?
ఆయన తనయుడు లోకేష్ గారు సుమారు ముప్పై పైన కేసులు ఉన్నాయి. ఆయనకి జరిగిన అవమానాలు అంతా ఇంత కాదు, అవన్నీ మర్చిపోతామా? ఆ ఇబ్బందులతో పోలిస్తే మన ఇబ్బందులు మర్చిపోతా ఉన్నాం. కానీ తప్పకుండా గుర్తు చేయాలి, గుర్తు చేద్దాం. నాయకుడికి తెలుసు, కార్యకర్తల కుటుంబ సభ్యుల కింద భావించే తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి తెలియలేదు తెలుసు. సరైన సమయంలో అది కూడా చేస్తారు, అది కూడా చేసి తీరుతారని కూడా మీ అందరికీ కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, మరి సంస్థాగతంగా తెలుగుదేశం పార్టీని బలం చేసుకోవాలి. ఎప్పుడు నాయకుడు ఏదైతే యూనిట్లు కానీ క్లస్టర్లు కానీ బూతుల పైన కానీ చర్చించుకుంటూ వస్తా ఉన్నారు, అవన్నీ కూడా చాలా సమర్థవంతంగా నడిపిస్తా ఉన్నాం. ఈ రోజు కార్యక్రమం అన్నంటే కేవలం యూనిట్ క్లస్టర్స్ కుటుంబ సాధికారతనే పిలిస్తే ఇంత వేలాదిగా తరలి వచ్చేరు అంటే ఇక్కడ కనబడతా ఉంది తెలుగుదేశం పార్టీ ఉత్సాహం. గోపాలపురం శాసనసభ్యులు, మాజీ ప్రోగ్రామ్స్ కమిటీ చైర్మన్ మద్దిపాటి వెంకటరాజు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
చాలు ఎక్కువ.
వేలాదిగా తరలి వచ్చారు అంటే ఎంతటి ఉత్సాహం మీలో ఉందో మా అందరికీ అర్థమవుతా ఉంది. ఈ ఉత్సాహాన్ని గమనించే మేము కూడా దానికి తగ్గట్లుగా నాయకత్వం అంతా కూడా పనిచేస్తా ఉన్నాం, ఎప్పటికప్పుడు సరి చేసుకుంటా ఉన్నాం. ఒక్కటే హామీ ఇస్తా ఉన్నాం, పార్టీ జెండా మోసే కార్యకర్త ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా అండగా ఉండే బాధ్యత మేము తీసుకుంటామని వేదిక ద్వారా హామీ ఇస్తా ఉన్నాం. జెండా మోసిన వ్యక్తి పట్ల జెండా మోసిన వ్యక్తి పట్ల కానీ లేకపోతే ఈ పార్టీ పట్ల కానీ ఎవరైనా తూగితే వారికి అదే ఆఖరి రోజు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. మేము ఎన్నికల ముందు హామీ ఇచ్చున్నాం హామీ ఇచ్చున్నాం ఈ నగరం చాలా ప్రశాంతమైన నగరంగా తీర్చిదిద్దుతాం, మహిళలు సురక్షితంగా ఈ నగరంలో ఉండడానికి కృషి చేస్తామని చెప్పి. ఎవరైనా అల్లరి మూకలు కానీ మహిళల్ని ఇబ్బంది పెట్టినా ఏదైనా సరే ఇబ్బందికర పరిస్థితులు తీసుకొచ్చినా ఎవరిని ఉపేక్షించమన్నా ఈ పది నెలల్లో నగరం ప్రశాంతమైన నగరంగా తీర్చిదిద్దాం. తప్పు చేసిన వాళ్ళపైన కఠినంగా చర్యలు తీసుకున్నాం. తన మన అనే భేదమే లేకుండా వెళ్ళామని ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నాం. ఇవన్నీ ఎందుకు చేస్తా ఉన్నాం? మేము చెప్తా ఉన్నాం, కానీ ప్రజలు వెళ్తున్నారు. ప్రజల దగ్గరికి మీరెళ్ళి కొత్తగా పెన్షన్లు వస్తున్నాయి ఇస్తామని చెప్తా ఉన్నారు, కొత్తగా రైస్ కార్డులు ఇస్తున్నామని చెప్తా ఉన్నారు. మా మాటగా మీరు వెళ్తా ఉన్నప్పుడు ప్రజల దగ్గరికి మీరు కూడా గర్వంగా చెప్పుకోవాలి.
ఎలాగంటే మా నాయకుడు చేస్తున్న కార్యక్రమాలు, ఎన్నికలప్పుడు ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నారని చెప్పుకునే సమర్థత కార్యకర్తకి రావాలి. రావాలంటే నాయకత్వం కూడా సమర్థవంతంగా పనిచేయాలి. మేము గర్వంగా చెప్తున్నాం, ఈ పది నెలల్లో ఈ రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో రెండు వందల యాభై కోట్లతోటి పనులు పూర్తి మొదలు పెట్టాం. ఈ రెండు వందల యాభై కోట్లు కాకుండా కేంద్ర ప్రభుత్వం సహకారంతో అఖండ గోదావరి కింద మరొక వంద కోట్లు, అంటే అది కాకుండా అమృత్ టూ పాయింట్ ఓలో కేంద్ర ప్రభుత్వం పదివేల కోట్లు మంజూరు చేస్తే దాంట్లో రాజమండ్రి సిటీ కోట్లు కేటాయించడం జరిగింది. అంటే మొత్తం కలిపి ఐదు వందల యాభై కోట్లతోటి ఈ యొక్క నగరంలో మనం అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం. దాంతో పాటు ఈరోజు చాలా గర్వంగా చెప్తా ఉన్నాం, ఈ పార్లమెంట్ లో ఉన్న తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులందరూ కూడా గర్వపడే విధంగా గౌరవ IT మరియు విద్యాశాఖ మంత్రి సహకారంతో పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ కూడా మనం ఎక్కడికి తెచ్చుకున్నామని ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నాం. తెలుగు భాషకి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తా ఉంది. బడ్జెట్ లో కూడా ఈ రోజున తెలుగు భాషకి నిధులు కేటాయించడం జరిగింది. దాంతో పాటు తెలుగు యూనివర్సిటీ ఇచ్చినట్లయితే అధిక ప్రాధాన్యత ఇచ్చినట్లు ఉంటుంది. ఇది ఒక సాంస్కృతిక సాంస్కృతిక రాజధాని. అలాంటి ఒక రాజధానిలో పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ ఇవ్వాలని గౌరవ IT మరియు విద్యాశాఖ మంత్రి గారు అంతా కూడా వెనక నుంచి నడిపించడం ఈ రోజు అధికారికంగా కేబినెట్ ఆమోదం తెలపడం కూడా జరిగింది. ఇది ముమ్మాటికి మన కృషి. మన కృషి వలన ఈ రోజు తెలుగు యూనివర్సిటీని కూడా రాజమండ్రి సిటీ నియోజకవర్గ పరిధిలో మనం తెచ్చుకోగలిగాం. ఈ కార్యక్రమానికి సహకరించిన పార్లమెంట్ సభ్యులు, తోటి శాసనసభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇలా ఒక్కొక్కటిగా అనేకమైన చేసుకుంటూ వస్తా ఉన్నాం. ఇంకా ఉన్నాయి చేయాల్సింది. మీ అందరి సహకారం కావాలి. ఇంకా చెయ్యాలి, ఇంకా చేయాలి, నడవాలి, పరిగెట్టాలంటే మీరందరూ మా వెన్నంటే పరిగెడుతూనే ఉంటాం. కానీ కూడా వెన్నంటే నడవాల్సిన అవసరం ఉంది. ఉంటాయి, బాధలు ఉంటాయి, చిన్న ఇబ్బందులు ఉంటాయి. నాయకత్వం తెలియకుంటున్నారా? అన్నీ తెలుసు కాబట్టి సరైన సమయంలో రాజనగరం ఇన్ఛార్జ్ అయిన బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి రుణా చైర్మన్ ఇవ్వడం జరిగింది. సమయం తెలుసు కాబట్టి నిడదవోలు ఇన్ఛార్జ్ అయిన మా అన్న పూరిపల్లి శేషారావు గారికి కూడా మంచి ఇన్ఛార్జ్ ఇవ్వడం, కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వడం జరిగింది. ఎందుకు ఇచ్చారు? ఎందుకు ఇచ్చారు? అసలు సిసలైన కార్యకర్త కాలర్ ఎగరేసుకొని ఇదిగో మా నాయకుడు పదవిలో ఉన్నాడు, ఐదు సంవత్సరాలు కష్టపడి ఈరోజు అన్న భావన వారికి రావడానికే ఇవన్నీ కూడా చేస్తా ఉన్నారు. భవిష్యత్తులో మరిన్ని కూడా చేస్తారు అని మీ అందరి సమక్షంలో తెలియజేసుకుంటూ ఈ యొక్క మహానాడు చాలా గొప్పగా నిర్వహించడానికి కారకులైన ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సహకరించిన వారు ఉన్నారు. సహకరించిన వారందరికీ కూడా ఈ వేదిక ద్వారా అభినందనలు తెలియజేస్తూ అందరికీ విజ్ఞప్తి కూర్చోవాలి. నాది కాదు చివరి ప్రసంగం. నా తర్వాత గో గోపాలపురం శాసనసభ్యులు నా సోదరులు ఉన్నారు. అలాగే మన ముఖ్య అతిథి సుజయ రంగారావు గారు కూడా ఉన్నారు. ఇంకా ఇద్దరే ఉన్నారు, ఇద్దరే ఉన్నారు కాబట్టి కాసంత ఓపికగా మీరు అందరూ కూడా కూర్చోవాలి. ఈ గెలుపులో మీ అందరి పాత్ర ఉంది. ఎందుకంటే సెంటిమెంట్ గా ఎన్నికల ముందు మహానాడు ఎక్కడ పెట్టారు? ఎక్కడ పెట్టారు? అంతటి వర్షంలో కూడా ఆ రోజు మనం తడిచి ఇంతటి చల్లటి ఏసీలో ఒక్క పది నిమిషాలు కూర్చోవడం ఇబ్బందా మనకి? గట్టిగా ఇబ్బందా మనకి? లేనప్పుడు వీళ్ళిద్దరిది అయిన తర్వాత మంచి నాన్ వెజ్ భోజనాలు మా నాయకులు చెప్పాం, నాన్ వెజ్ భోజనాలు ఇంత పెట్టాలంటే లేదు, గెలిచిన మొట్టమొదటి మహానాడు అన్ని పెట్టాలని చెప్పి నాతో పోట్లాడి మరి ఇవన్నీ కూడా చేయించారు. మీరందరూ కూడా ఆతిథ్యం స్వీకరించాలని మరొకసారి మీ అందరికీ కూడా పేరు పేరున తెలియజేసుకుంటూ ఒక్కటే ఆలోచన, కార్యకర్తకి తప్పకుండా మేమందరూ అండగా ఉంటామని మరొకసారి తెలియజేసుకుంటూ జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
Thank you Vasu గారు. మరి ఏదైతే ఏదైతే గత సంవత్సరం ఏదైతే గత సంవత్సరం మనం రాష్ట్ర స్థాయిలో మహానాడు రాజమండ్రి వేదికగా నిర్వహిస్తున్నాం, అంటే ఎన్నికల ముందు, తదుపరి మళ్ళీ దాన్ని మరిపించే విధంగా ఈరోజు జిల్లా మహానాడు అయినా కూడా దాన్ని మరిపించే విధంగా మరి ఈరోజు ఈ రాజమండ్రి జిల్లాలో మనం నిర్వహించుకున్నామంటే దానికి ముఖ్య కారణం ఆదిరెడ్డి వాసు గారు. వారికి సమావేశం ద్వారా అందరూ చప్పట్లతో ఒకరిని కోరుకుంటూ మద్దిపాటి వెంకటరాజు గారు గోపాలపురం శాసనసభ్యులు లేటుగా వచ్చిన లేటెస్ట్ గా వస్తారా ఎప్పుడు కూడా లేదు. వారిని ఆహ్వానం పలుకుతూ వారిని ప్రసంగం కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఎక్కువ సమయం వృధా చేయకుండా పెద్ద సుజయకృష్ణ రంగారావు గారు మాట్లాడాల్సి ఉన్నది కావున క్లుప్తంగా సభకు నమస్కారం. వేదికను అలంకరించిన అతిరథ మహారథులందరికీ తెలియజేసుకుంటూ అందరికీ ఈసారి మహానాడుకి ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ఒక ఐదేళ్ల పాటు ఒక రాక్షసుడు నియంత రాజ్యం ఏలుతూ హత్యాకాండ చేస్తూ ఈ కార్యకర్తలని రక్తం చిందించేలాగా పోరాలాగా.